షోలే సినిమాలో ధర్మేంద్ర గారు, అమితాబ్ బచ్చన్ గారి నటన బాగా పేరు తెచ్చుకుంది. అమితాబ్ గారు జై పాత్ర పోషించారు. అలాగే వీరు పాత్రలో ధర్మేంద్ర గారు నటించారు. India.com నివేదిక ప్రకారం షోలే సినిమాలో అత్యధిక పారితోషికం తీసుకున్న నటులు అమితాబ్ బచ్చన్ గారు కాదు, ధర్మేంద్ర గారు. ఆయనకి వీరు పాత్ర కోసం 1,50,000 రూపాయలు ఇచ్చారట. షోలే సినిమాలో ఠాకూర్ బల్దేవ్ సింగ్ పాత్రను సంజీవ్ కుమార్ గారు పోషించారు. ఈ సినిమా కోసం ఆయనకు 1,25,000 రూపాయలు ఇచ్చారట. అమితాబ్ బచ్చన్ గారు ఈ సినిమాకు 1 లక్ష రూపాయలు తీసుకున్నారట. షోలే సినిమాలో విలన్ పాత్ర పోషించి అందరినీ ఆకట్టుకున్నారు అంజద్ ఖాన్. అతను కూడా గబ్బర్ సింగ్ పాత్ర పోషించారు. ఈ పాత్ర కోసం అంజద్ ఖాన్ 50,000 రూపాయలు తీసుకున్నారట. బసంతి పాత్రలో హేమమాలిని గారు పోషించారు. షోలే సినిమాలో ఆమె నటనకు చాలా ప్రశంసలైతే వచ్చాయి. బసంతి పాత్ర కోసం ఆమె 75,000 రూపాయలు అందుకున్నారు. షోలే సినిమాలోని ప్రధాన తారాగణంతో తక్కువ వేతనం తీసుకున్న నటీ నటులలో జయా బచ్చన్ గారు ఒకరు. షోలే సినిమాలో రాధా పాత్ర పోషించారు. దీనికోసం ఆమె 35,000 రూపాయలు అందుకున్నారట.